హైదరాబాద్లోనే కాదు, ఏపీలో కాదు, తెలంగాణ ఎక్కడైనా వన్ టైర్ ఇప్పుడు కాస్ట్లీ అయిపోయిందండి. కొనుక్కోవడం కష్టం. టూ టైర్, త్రీ టైర్ చీప్గా ఉంటుంది. మీరు hyderabad అడుగుతున్నారు కాబట్టి సెకండ్ రేస్లో ఉన్నది వరంగల్, కాజీపేట, హన్మకొండ.
ఓకే.
ఎందుకంటే ఇండియాని సెకండ్ ఇండియాలో హైదరాబాద్ని సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా కింద ట్రీట్ చేస్తున్నారు, లేదా యూనియన్ టెరిటరీ.
ఓకే.
ఎందుకంటే హైదరాబాద్కు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిగతా ఏ సిటీకి యాజ్ ఆఫ్ టుడే లేదు. hyderabad నాలుగు వైపులు నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ జోన్లో వంద కిలోమీటర్ పైగా real estate వెంచర్లు పడుతున్నాయి. ఆ దూరం అంత దూరం వెళ్ళి కూడా ప్రజలు పదివేలు, పదిహేను వేలు, ఎనిమిది వేలు కొనుక్కుంటున్నారు. సో real estate పెరగడానికి కారణం ఏంటంటే మన connectivity, metro connectivity, O R R, triple R R, airport, ఇవన్నీ కూడా మనకి further industry developments, S E Zs, satellite townships, pharma clusters, ఇవన్నీ కూడా బా- కారణం అవుతుంది.
Yes sir. ఎస్ సార్, ఆ ప్రాంగణంలో ఉండే ఈ ఫెసిలిటీస్ వల్ల కూడా డిమాండ్ పెరిగే అవకాశాలు ఉంటాయి కదా?
డెఫినెట్గా. ఇప్పుడు ఏమవుతుందంటే కోచ్ ఫ్యాక్టరీ ఆల్రెడీ అక్కడ ప్రాసెస్లో ఉంది. అది కానీ ఒకసారి స్టార్ట్ అయిందంటే ఆ వరంగల్కి టెన్ ట్వంటీ కిలోమీటర్ దూరంలో విపరీతమైన వెంచర్లు అవన్నీ పడిపోతాయి. ఇప్పుడు square feet per rate maybe నాలుగు ఐదు వేలు ఉంది. Maybe next two three years ఏడు ఎనిమిది వేలు అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పెరుగుతుంది. సో ఎవరైనా డబ్బులు ఉండి కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడు కొనుక్కోవడం better. Warangal, Kazipet, Hanamkonda and I T corridor, I T S E Z factory చేరువలో ఉన్నాయి కాబట్టి ఇవి వచ్చంటే ఎంఎస్ఎంఈస్, మీడియం స్కేల్ ఎంటర్ప్రైజెస్ అంటారు ఎంఎస్ఎంఈస్ అంటే. సో ఆ ఇండస్ట్రీస్ వచ్చాయంటే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ పెరిగిందంటే శాలరీస్ వస్తాయి. శాలరీ పెరిగిందంటే ఇప్పుడు మీ బయింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అంటే G D P of the state, country, city అన్నీ పెరుగుతాయి. సో ఈ డబ్బులు ఇప్పుడు వరంగల్కి hyderabad పోలిస్తే ఆల్మోస్ట్ మోర్ దెన్ డబుల్ తేడా ఉంటుంది. ఇక్కడ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు లగ్జరీగా అమ్ముతున్నారు. యావరేజ్గా పదివేలు, పదిహేను వేలు అవుతుంది.